Welcome to New T V Telugu. రాష్ట్రంలోని అటవీ ఆస్తులను కబ్జా చేసే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిప్యూటీ ముఖ్యమంత్రి, అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. అటవీ భూముల పరిరక్షణ అంశంపై ఆయన ఉన్నతాధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ పెద్దిరెడ్డి కుటుంబానికి అడవుల్లో వారసత్వ భూములు ఎలా వచ్చాయి అని సూటిగా ప్రశ్నించారు. ఈ సందర్భంగా అటవీ భూముల ఆక్రమణల విషయంలో ఎంతటి పలుకుబడి ఉన్నవారినైనా ఉపేక్షించవద్దని స్పష్టం చేశారు.
అటవీ భూములను ఆక్రమించిన వారి పూర్తి వివరాలను ప్రజలకు అందుబాటులో ఉంచాలని పవన్ కళ్యాణ్ సూచించారు. ఎవరి ఆక్రమణలో ఎంత భూమి ఉంది, దానిపై నమోదైన కేసుల వివరాలతో సహా అన్నిటినీ వెబ్సైట్లో పొందుపరచాలని ఆదేశించారు. దీనివల్ల పారదర్శకత పెరుగుతుందని, ప్రజలకు వాస్తవాలు తెలుస్తాయని ఆయన అభిప్రాయపడ్డారు. ముఖ్యంగా మంగళంపేట అటవీ భూముల ఆక్రమణల విషయంలో విజిలెన్స్ నివేదిక ఆధారంగా చర్యలు తీసుకోవాలని స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఈ సమావేశంలో పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ పెద్దిరెడ్డి కుటుంబానికి అడవుల్లో వారసత్వ భూములు ఎలా వచ్చాయి అని సూటిగా ప్రశ్నించారు. రాజకీయాలకు అతీతంగా భావితరాల కోసం ప్రకృతి సంపదను కాపాడాల్సిన బాధ్యత అందరిపైన ఉందని ఆయన అన్నారు. అటవీ భూముల జోలికి వస్తే ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని, ఈ విషయంలో ప్రభుత్వం చాలా కఠినంగా వ్యవహరిస్తుందని ఆయన తేల్చి చెప్పారు.